హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకో. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఎడీనియం ప్లాంట్స్ క్లీన్ చేస్తున్నాను అనేసి. మొత్తం అన్నీ క్లీన్ చేసేసానండి. చూసారా ఎంత వచ్చిందో టటిల్ వైన్, ఒక్కొక్క కుండీలో గంపడ గంపడ వచ్చినట్టు వచ్చింది. ఇవి ముద్ద ఎడీనియం అండి. అన్నిటిలో కూడా తీసేసి చక్కగా నేను క్లీన్ చేశాను. ఇప్పుడు వర్షాకాలం కాదు, వర్షాకాలం అప్పుడే చెయ్యాలి అసలు క్లీనింగ్, కానీ అప్పుడు ఖాళీ లేక చేయలేదన్నమాట. ఇప్పుడు చేశాను. చూసారు, ఒక్క మొక్క మూడు మొక్కల కింద పెట్టాను. అందులోని చక్కగా వచ్చినాయి, వస్తాయి. ఇది వెల్వెట్ ఎడీనియం అంటే కొత్తగా కొన్నాను అనమాట. ఇది ఇంకా పాతదే. నేను ఇవన్నీ కొన్నవి కాదు, ఆ రెండు మొద్దులు లాస్ట్గా కనపడుతున్నాయి చూసారు, అందులో అవి రెండు నాకు ఒకటి కొన్నది, ఒకటి వేరే వాళ్ళు ఇచ్చారన్నమాట. ఈ రెడ్ది ఒకటి వేరే ప్లాంట్స్ కొనడానికి వెళ్ళినప్పుడు దొరికి చాలా బాగుందనేసి కొన్నాను అనమాట. ఇది వేరే వాళ్ళు ఇచ్చింది. దానికి కొంచెం ఆపరేషన్ చేసాను చూసారా, కన్నం కనబడుతుంది చెట్టు తొర్రలాగా. అది లోపల లోపల కుళ్ళిపోద్ది అంటే ఎడీనియమ్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం పర్వాలేదు, మనం వర్షాకాలం అయితే మాత్రం ఖచ్చితంగా బాగా చూసుకోవాలండి. చూసుకోకపోతే కనుక ప్లాంట్స్ ఎంత మంచి ప్లాంట్స్ అన్నా, ఎంత పెద్ద ప్లాంట్స్ అన్నా సరే మనకి లోపల లోపల కుళ్ళిపోతాయి అన్నమాట. అవి చూసుకోవాలి. షుగర్ వచ్చిన వాళ్ళకి లోపల లోపల ఎలా కుళ్ళిపోతాయి, ఇది కూడా అలాగేనండి, చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా అన్ని ప్లాంట్స్ ఇంక క్లీన్ చేసేసాను కాబట్టి గట్టు మీద పెట్టేస్తున్నాను నీట్గాని. పెట్టేసిన తర్వాత ఏం చేయాలన్నది చాలా చిన్న వీడియో అయ్యింది ఇది. ఇంకో వీడియో చేద్దాము అని అనుకున్నాను. కాకపోతే ఈలోగా ఇందాక బేబీ ప్లాంట్స్ చూపించాను కదా మీకు, చిన్న చిన్నవి, అవి కూడా చాలా రోజుల నుంచి ఆ చిన్న కుండీలోనే ఉన్నాయి. ఆ చిన్న కుండీలోనే ఉండిపోయినాయి అలాగ చిన్న దాంట్లో వేసిన దాంట్లో. అవి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వేరే ప్లాట్లోకి, పెద్ద దాంట్లోకి అది పేడ, ఇవి బొగ్గులు అనమాట. బొగ్గులు ఖచ్చితంగా వేయాలండి. చార్కోలు మనం వేసామనుకోండి, మనం ఒకరోజు నీళ్ళు వేయకపోయినా కూడా మనకి ప్లాంట్కి నీళ్ళు అందుతాయి అన్నమాట. అందుకని నేను ప్రతి కుండీలో మట్టి రీపాటింగ్ చేసినప్పుడు, మట్టి మిక్స్ చేసినప్పుడు ఖచ్చితంగా బొగ్గులు వేస్తానండి. అందుకనేసి బొగ్గులు పేడ తీసుకొచ్చాను. ఎడీనియంకి అసలు పేడ వేయకూడదు, ఎందుకంటే పేడ ఎక్కువ చెమ్మగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తడి దీనికి అవసరం లేదు కాబట్టి పేడ వేయకూడదు. అయినా నేను లాస్ట్లో కొంచెము కొద్దిగా కలిపాను, కొంచెం బలం కోసం, ఫ్లవర్స్ బాగా వస్తాయి అనేసి. ఇవి చిన్నవి కదా, ఎండలో బాగా మేడ మీద పెట్టేస్తాను, అందుకని ఎండ బాగా ఉంటుంది కాబట్టి, ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి పర్వాలేదు. కొంచెం ఇసుక అయితే మాత్రం ఖచ్చితంగా వేయాలి. సగం మనం మట్టి వేసినా సగం ఇసుక వేయాలి. కోకోపీట్ అయితే అస్సలు వేయకూడదండి ఎడీనియమ్స్కి. కోకోపీట్ వేసామంటే మన మొక్క మంద కాదు ఇంకా, ఎందుకంటే కోకోపీట్ అస్సలు ఆరదు మట్టిలోని. వేరే ప్లాంట్స్కి వేసుకోవచ్చు కానీ ఎడీనియమ్స్కి మాత్రం కోకోపీట్ అస్సలు వేయకూడదు అనమాట. మొత్తం మట్టి మిక్స్ చేస్తేనే ఇంకా కొద్దిగా వేసాను కానీ ఆవకత్తం ఎక్కువ బొగ్గులుని ఇసుక వేసాను, కొంచెం మట్టి వేసి. ఇంకా ఇవ్వండి, ఇవి నేను విత్తనాలతో పెట్టాను అనమాట. ఆపరేషన్ చేశాను అన్నాను కదా, ఆ మొక్క నుంచి వచ్చిన కాయ అనమాట విత్తనాలు. ఇంకా నా దగ్గర ఇంకొక ఇంకొక కాయ కూడా ఉంది. మూడు కాయలు వచ్చినాయి దానికి. మూడు కాయల్లో ఒక కాయ పెట్టేశాను. ఒక కాయ ఏమో నేను సరిగ్గా చూసుకోలే, చూసుకోక ఆ విత్తనాలన్నీ ఎగిరిపోయినాయి అనమాట గాలికి. ఎక్కడైనా మొలుస్తాయేమో అని చూస్తున్నాను కానీ ఎక్కడా మొలవలేదు కింద కూడానే. ఇంక అందుకనేసి ఇలా పెట్టేసుకుంటున్నాను. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కాండం బాగా కొంచెం ముదిరింది అనుకోండి, ఇవన్నీ రేకవే కాబట్టి మనం దీన్ని ముద్దగా కూడా చేసుకోవచ్చు. ముద్దగా ఎట్లా చేసుకోవచ్చు అంటే మనకు ఇప్పుడు రెడ్ వెల్వెట్ ఎడీనియం ఉంది కదా, దాని నుండి మన ముద్దది ఎడీనియం ఉంది, దాని కొమ్మలు కట్ చేసినప్పుడు దీంట్లోంచి దాంట్లోకి చక్కగా మనం ఇది దాన్ని ఏమంటారో నాకు తెలీదు, మర్చిపోయాను, తెలియదు కాదు కానీ అట్లా చేసుకోవచ్చు అనమాట. నేను ఇంతకు ముందు చేశాను, చేసింది వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసాను అనమాట. బాగుంటుందండి అలా చేసుకుంటే. ఒక్కొక్క దానికే రెండేసి మూడేసి కలర్స్ కూడా పోస్తాయి. ఇవి కొడక్స్ చూసారా ఎంత బాగా లావుగా అయినాయో. ఇప్పుడు మనం కొంచెం కొడక్స్ని పైకి పెట్టుకుని మంచి మట్టిలో పెట్టుకుని చక్కగా బాగా వస్తాయి అన్నట్టు. ఎందుకంటే రెండు మాత్రం చిన్న కుండీల్లో పెడుతున్నాను మా వాళ్ళకి ఇవ్వడానికి. నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళు కూడా మొక్కలు బాగా పెంచుతారన్నట్టు. మీకు తెలుసు భీమవరం గంగక్క లక్ష్మీ టాక్స్ అనేసి లక్ష్మీదేవి ఛానల్ అని ఒకటి ఉంది. వాళ్ళు ఇంకా ఉన్నారండి మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, భాగ్య గారు గట్టని వాళ్ళంతా కూడా.